దేశ ప్రధాని నరేంద్ర మోడీపై కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని బీజేపీ పార్టీ చందుర్తి మండల అధ్యక్షులు ముఖెలే విజయేందర్ అన్నారు. బీహార్ ఎన్నికలను పురస్కరించుకుని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ప్రధాని మోదీ తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయమన్నారు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోయిన కాంగ్రెస్ మతిస్థిమితం లేకుండా మాట్లాడటం సరికాదన్నారు. చందుర్తిలో దిష్టిబొమ్మను కాల్చే యత్నంలో పోలీసులు అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు అల్లాడి రమేష్, మోత్కుపల్లి రాజశేఖర్, మనోహర్ రెడ్డి, తోటా శంకర్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ. బీహార్ ఎన్నికల్లో భాగంగా మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాహుల్ గాంధీ గారు మరి మన ప్రియతమ నాయకులు ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క తల్లిగారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి మండల పార్టీ ఆధ్వర్యంలో మరి చందుర్తి మండల కేంద్రంలో దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమాన్ని మరి చేసే కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి పోలీసులు అడ్డుకొని దాన్ని డిస్టర్బ్ చేయడం జరిగింది. మరి రానున్న రోజు లోపల మరి రాహుల్ గాంధీ గారికి బుద్ధి వచ్చే విధంగా ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారిని మరి ప్రధానిగా ఎన్నుకొని ఈనాడు యావత్ భారతదేశంలోనే మరి కాంగ్రెస్ ఆనవాళ్ళు లేనటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మరి ఈనాడు మరి భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలు ఉన్నటువంటి సందర్భంలో కూడా వాళ్లకు మింగుడు పడకుండా వారి తల్లిగారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వాక్యాలను మేము పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఖబర్దార్ రాహుల్ గాంధీ గారు, నువ్వు రాజకీయాలు చేయదలుచుకుంటే నువ్వు సబ్జెక్ట్ మీద మాట్లాడు, కానీ తల్లిగారి మీద, ప్రధాని అయినటువంటి తల్లిగారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అని చెప్పి మేము భారత
పెద్దలు దేశ ప్రధానమైనటువంటి నరేంద్ర మోడీ గారి తల్లిని ఉద్దేశించి మరి రాహుల్ గాంధీ గారు బీహార్ ఎన్నికల ప్రచారంలో మరి ఆమెను అవలీలగా ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినానుసారంగా మాట్లాడి ఆమెను అవమానపరిచిన సందర్భంగా ఈరోజు చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వారి దిష్టిబొమ్మను దా దానం చేసే సందర్భంగా పోలీసులు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడం జరిగింది. మరి రాహుల్ గాంధీ గారికి ఏం మాట్లాడుతున్నాడో ఏమో అతనికి అర్థం కాకుండా అయిపోతుంది. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మన ఏవైతే హామీలు ఇచ్చినా ఫస్ట్ అవి నెరవేర్చాక మరి అక్కడ బీహార్లో మళ్ళీ పోటీ చేసి అక్కడ గెలిచే ప్రయోజనం లేకపోయేసరికి ఈరోజు ఆయన మతి స్థిమితం కరెక్ట్ లేక ఇష్టం వచ్చినట్టు ఒక నూట నలభై నలభై నూట నలభై కోట్ల ప్రజల ఆకాంక్ష అయినటువంటి మోడీ గారి ఒక గొప్ప వ్యక్తిని కన్నటువంటి వారి స్వర్గీయ వారి తల్లి గారిని తిట్టడం ఇవాళ మా భారతీయ జనతా పార్టీ మండల శాఖ ద్వారా ఖండిస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి పదజాలాలతో ఇష్టమనుసారంగా మాట్లాడితే ఖబర్దార్ రాహుల్ గాంధీ. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా మీకు తగిన బుద్ధి చెప్పే రోజు దగ్గర పడ్డాయని ఈసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం.